రేపు సోమవారం రోజు మర్చిపోకుండా దీన్ని మీరు తలుపు దగ్గర ఉంచితే చాలు, ఏడు జన్మల పాపాలన్నీ కూడా తీరిపోయి డబ్బు అనేది కురుస్తుంది అని కూడా చెప్పవచ్చు. పితృశాపాలు ఎవరికన్నా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, ఇంట్లోకి సంపద అనేది ఒక ప్రవాహంలా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. దీనికి చేయాల్సిందల్లా మీరు ఏమీ లేదు, ఈ వస్తువుల్ని ఈ గుమ్మం దగ్గర పెడితే చాలు, అంతే. మీరు పూజలు చేయాల్సిన అవసరము లేదు, మంత్రాలు జపించాల్సిన పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. దీంతోనే మీ జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు అనేవైతే జరిగి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అవి ఏ వస్తువులు అనేది మీరు ఈ video లో చూద్దురు. ఈ మహాలయ పక్షం ఈ పదిహేను రోజులు కదండి, ఈ మహాలయ పక్షంలో మీరు ఈ పరిహారాన్ని చేశారే అనుకోండి, మీకున్న సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే చాలామంది ఏమన్నా పనులు చేస్తూ ఉంటే వారికి ఆ పనులలో అవరోధాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ అవరోధాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఘన విజయాన్ని అందిస్తుందనే చెప్పాలి ఈ పరిహారం. ఏమిటంటే మీరు ఈ పరిహారాన్ని చేశారే అనుకోండి, మీరు చేసే పనులలో మీకు ఘన విజయం అనేది దక్కి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నండి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ video లో కూడా ఈ పరిహారంతో పాటు ఒకవేళ మేము ఈ పరిహారాన్ని చేసే టైం మాకు లేదండి, లేదా మేము పరిహారాలు చేయమండి అంటే కొంతమంది చెయ్యరు కదండి, అలాంటి వారికి ఒక స్విచ్ బోర్డ్ కూడా ఉంటుంది ఈ పరిహారానికి సంబంధించింది, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, స్టెప్ బై స్టెప్ ప్రతి పాయింట్ మీకు పనికి వస్తుందనే చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక video లోకి వెళ్ళిపోదాం. రేపు సోమవారం అండి. ఇది సాధారణ సోమవారం అయితే కాదనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే దేవతల దృష్టి అనేది మీ ఇంటి తలుపు వైపుకు తిరిగే రోజు అని కూడా చెప్పుకోవచ్చట. ఎందుకంటే మీ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని పితృ శాపాలు ఉన్నా కూడా, మీకు ఎన్ని కష్టాలు అనేవి ఎదురైనా, అంటే చూడండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి కొన్ని కొన్ని శాపాలు అనేవి ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి, ఎందుకు వస్తూ ఉంటాయి అని చాలా ఆలోచిస్తూ ఉంటారు. అవి ఒక రకంగా చెప్పాలి అంటే పితృశాపాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే పితృదేవుళ్ళకి పితృపక్షంలోనండి మీకు మీ స్థాయి మీకు ఉన్నంతలోనండి మీరు కొద్దిగైనా సరే తర్పణం అనేది వదిలినా చాలు, మామూలుగా నీళ్లతో కానీ రోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళు సంతోషిస్తారు. అదే మీరు పితృదేవతల్ని పట్టించుకోలేదనుకోండి, వారు శాపాలు కూడా పెడతారు. ఏమిటంటేనండి, మొన్న ఈ మధ్య ఎవరో అడిగారు, ఏమిటంటే ఈ మహాలయ పక్షంలో చేయకూడని పనులు ఏవైనా ఉంటాయా, అలా చేస్తే ఏమన్నా తగులుతాయా మనకి దోషాలు అని. ఈ పితృపక్ష మహాలయ పక్షంలో చేయకూడని పనులు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఎందుకంటే అలాంటి పొరపాట్లు మీరు అస్సలు చేయకూడదన్నమాట. ఏంటంటే పితృపక్షంలో చేయకూడని పనులు ఏమిటంటే తర్పణాలు, శ్రాద్ధం, అబ్దికం పెట్టిన రోజున మీరు అసలు చేయకూడని పనులు అనేవి మీరు తెలుసుకోండి అనమాట. భాద్రపద బహుళ పక్షాలనే పితృపక్షాలు లేదా పెద్దల రోజులుగా పిలుస్తారని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఈ పితృపక్షాల్లో మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకి తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృరుణం తీర్చుకోవచ్చు అనమాట. అయితే ఈ పెద్దల రోజులో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఇవి పొర్రపాటున కూడా చేయకండి, ఎట్లాంటి వారైనా బిచ్చగాడైతారు ఈ రకంగా చేస్తే అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అనేది చెప్పాలి ఈ పితృపక్షం అనేది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ విషయాల్ని కనుక గమనించి జాగ్రత్తగా ఉంటే వారి యొక్క శాపాలు అనేవి మీకు తగలకుండా ఉంటాయి. అందుకే ఆ వివరాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ video లో తెలుసుకుందాం క్లియర్గా. ఈ పితృపక్షాలండి పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ, ఉల్లిపాయలు కానీ, వెల్లుల్లిపాయలు కానీ అస్సలు ఉపయోగించకూడదు అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి ఎటువంటి శుభకార్యాలు కానీ, మొక్కుబళ్ళు తీర్చుకోవటం కానీ, ఇల్లు మారటం కానీ, పెద్దగా అరవటం, ఏడవటం లాంటివి అస్సలు చేయకూడదనమాట. ఎందుకంటే పితృదేవతలు అనేవారు భూమిపై సంచరిస్తూ తర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. అందుకే మన ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలట. అలాగే శ్రాద్ధం, అబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు అంటే ఆ రోజున చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయండి. ఏమిటంటే ఇంటి ముందు కళాపు చల్లుకోండి, కానీ ముగ్గు పెట్టద్దు. ఎవరైనా గుర్తుపెట్టుకోండి. నిత్యం పూజ చేయాలి, కానీ అస్సలు గంట కొట్టద్దండి మీరు ఈ పదిహేను రోజులు. అలాగే తలంటు పోసుకోకూడదండి. ఇక ఈ ఆబ్దికం కానీ శ్రాద్ధం కానీ అయిపోయేంత వరకు ఇంట్లో తల దూకోకూడదు మీరు ఇది పెట్టే రోజు. అంతేకాదు గట్టిగా మాట్లాడద్దు, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. ఇక ఎవరికైనా అన్నం పెట్టినప్పుడు వారిని రుచి గురించి అస్సలు అడగకండి. అంతేకాదు పెద్ద పెద్ద శబ్దాలు కూడా అస్సలు చేయకండి. ఈ ఆబ్దికం పూర్తయ్యేంత వరకు కుంకుమ బొట్టండి అస్సలు పెట్టుకోకూడదు, విభూదే పెట్టుకోవాలి. ఏదైనా సరే తిని పితృకార్యాలు అనేది చేయకూడదు అనమాట. ఈ ఆబ్దికం వంటలకి సంబంధించిన నీళ్ళని షింకులో పోయటం, బయట పోయటం అనేది చేయకూడదు. ఒక పాత్రలో పోసి ఇది తతంగం పూర్తయ్యాక వాటిని బయట పారపోయాలన్నమాట. అవి బియ్యం కడిగిన నీళ్ళైనా కూరగాయలు కడిగిన నీళ్ళైనా సరేనండి. ఇవే ఈ నియమాలు తర్పణం రోజున, అమావాస్య రోజున కూడా వర్తిస్తాయన్నమాట. ఏమిటంటే మీరు ఈ నియమాల్ని పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు అర్పించటం, శ్రాద్ధము, తద్దినం పెట్టడం వల్ల, లేకపోతే స్వయంపాక దానం వల్ల కూడా వారు సంతృప్తి చెందుతారనే చెప్పాలి. అలా చెందటే కాదండి, వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు అనేవి మనకి ఇస్తారు అని కూడా పండితులు అంటున్నారు.
ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉన్నట్లయితే సకల సంపదలతో పాటు వంశం కూడా సుభిష్టంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. కనుక ఈ మహాలయ పక్షాల్లో పెద్దలకు పిండ ప్రదానం, తీలతర్పణం, గతించిన వారి పేరును శ్రద్ధగా విధులు చేయాలన్నమాట. అంత శక్తి లేని వారు కనీసం బ్రాహ్మణుడు ఒక్కడికి స్వయం పాకం ఇచ్చినా చాలు. అయితే స్వయం పాకంలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏమిటో కూడా మనం తెలుసుకుందామండి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు ఏమిటంటేనండి, చాలామందికి అడుగుతున్నారనమాట, ఏం చేయాలండి ఏంటి అని. ఈ video కొద్దిగా పెట్టేశామనుకోండి, ఇందులో మీరు చూసుకుంటే చక్కగా ఏ కన్ఫ్యూజ్ లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. ఈ video లో కనుక పెడితే పెట్టండి అని అడుగుతున్నారు, అందుకే చెప్తున్నాము. ఏమిటంటేనండి, స్వయం పాకంలో ఖచ్చితంగా ఉండాల్సినవి పెసరపప్పు, బియ్యం, తోటకూర, చామదుంపలు లేదా కందగడ్డ, అది పూర్తిగా ఉన్నది కందగడ్డ అండి, తెల్ల నల్ల నువ్వులు, దోసకాయ, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, పెరుగు, పాలు, ఆవు పాలండి. అంతేకాదండి, మనం మసాలా దినుసులు అనమాట, పోపుకేసేయి, అలాగే మోదుగాకు విస్తరి లేదా అరిటాకండి, దక్షిణ. మీరు ఇచ్చే ఆ వంట సామాగ్రి ఒక కుటుంబానికి ఆ రోజు సరిపోయేలాగా చూసుకొని ఇచ్చేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇవండి పితృపక్షానికి సంబంధించిన వివరాలు. కన్ఫ్యూజ్ ఉన్నవారు ఇవి చూసుకొని క్లియర్ చేసేసుకోండి అని పండితులు చెప్తున్నారు. సోమవారం రోజు మీరు ఈ పరిహారం చేశారే అనుకోండి, ఇక పితృశాపం వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ ఒక్క పని మీరు రేపు మర్చిపోకుండా ఉదయం చేశారే అనుకోండి, ఈ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏడు జన్మల పాపం తీరిపోతుంది, పితృశాపం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది, డబ్బు కురిసే వరదల మీ ఇంట్లోకి వస్తుంది, శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం, ఆనందం శాశ్వతంగా స్థిరపడతాయి మీ ఇంట్లో అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇది సాధారణ పరిహారం కాదన్నమాట. ఇది పూర్వకాలంలో ఋషులు చెప్పిన రహస్యం, గ్రంథాల్లో దాచిన పెద్ద పెద్ద ఉపాయాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే సంపద ప్రవాహాన్ని తెరిచే శక్తివంతమైన తాళం చెవి. మీరు దీన్ని మీ ఇంటి తలుపు దగ్గర ఉంచగానే మీ ఇంటి శక్తి అనేది మారిపోతుంది. దరిద్ర దేవత బయటకు పోతుంది. మహాలక్ష్మి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెట్టుకొని దిష్టం వేసుకొని మరి మీ ఇంట్లో కూర్చుంటుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది ఒక వరదల మీ ఇంట్లోకి వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఒక్కసారి ఊహించుకోండి, మీరు రేపు ఈ చిన్న పని చేశారు, సాయంత్రానికి మీకు ఏమిటంటే మీ అప్పులు తీరే అద్భుతమైన అవకాశం అయితే వచ్చేసింది. ఇక రేపటి నుంచి మీకు కొత్త అవకాశాలు అనేవి మొదలయ్యాయి. ఇంట్లో గొడవలు అనేవి తగ్గిపోయాయి. ముఖంపై ఒక కాంతి కనిపించింది. అదే ఈ పరిహార శక్తి అని పండితులు అంటున్నారు. రేపు మీరు అస్సలు ఆలస్యం చేయకండి ఈ పరిహారం చేయటానికి, ఎందుకంటే ఇది ఒక్కరోజే వచ్చే శుభ సమయం. దీన్ని కోల్పోతే ఇంకో సంవత్సరం వరకు ఎదురు చూడాలి. మీరు దీన్ని చేయగానే మీ ఇంటి చుట్టూ కనిపించే ఏంటంటే మీ ఇంటి చుట్టండి మీకు కనిపించని ఒక రక్షణ కవచం అనేది అయితే ఏర్పడుతుందనే చెప్పాలి. అన్ని చెడు శక్తులు దూరం అవుతాయి, పితృశాంతి కలుగుతుంది, సంపద కుప్పలుగా చేరుతుంది మీ ఇంట్లోకి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఒక్కటి చేస్తే చాలు. మీ ఇంటి తలుపు దగ్గర ఇది ఉంచండి, మిగతా పని అంతా కూడా విశ్వశక్తి చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీరు కేవలం దీన్ని గమనించండి చాలు, మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది అయితే ప్రారంభమవుతుంది. ఇది చిన్న పద్ధతి అయినా ఫలితం మటుకు అద్భుతంగా వస్తుంది. నిజమైన రహస్యం అనేది మీ చేతిలోనే ఉంది. ఇంకొకసారి అండి, మీరు మర్చిపోవద్దు, రేపు ఎట్లయినా సరే మీరు ఈ అద్భుతమైన పరిహారాన్ని చేసి చూడండి. video అండి చివరి వరకు చూస్తే మీకు ఈ ఇది ఏమిటి వస్తువులు వేసేది, ఎందులో వేసి పెట్టాలి, ఎలా ఉంచాలి, ఎక్కడ ఉంచాలి, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్క దశని సరిగ్గా పాటిస్తే ఫలితం అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీకు ఇక అర్థం కాదనమాట. ఏమిటంటేనండి, రేపు మీ భవిష్యత్తు మారే రోజనే చెప్పాలన్నమాట. మీరు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నా, ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా, ఎన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో డబ్బు నిలవకపోయినా రేపు మీరు ఈ పరిహారం చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరిగి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే ఇవి కొన్ని రోజులు, కొన్ని నక్షత్ర సమయాల్లో, కొన్ని క్షణాల్లో మన ఇంట్లో చేసే ఒక చిన్న పని కూడంట మన అదృష్టాన్ని తలకిందులుగా చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు సోమవారం శివుడి రోజు. శివుడు కేవలం పాపాలని క్షమించటమే కాదు, మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని కూడా తొలగిస్తాడు. కాబట్టి రేపు మీరు ఈ చిన్న పరిహారం చేశారే అనుకోండి, శివుడు మీ ఇంటి తలుపు వద్ద నిలబడి అన్ని చెడు శక్తుల్ని త్రోసి బయటికి పారవేస్తారు అని కూడా పండితులు అంటున్నారు. మీ పితృదేవతలు, ఇవి పితృపక్ష రోజులు కాబట్టండి, పితృదేవతలు సంతోషంతో మీకు ఆశీర్వాదాన్ని ఇస్తారు. మహాలక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు ఎంత బిజీగా ఉన్నా, మీరు ఎంత ఆలస్యంగా లేచినా, మీరు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా ఈ పరిహారం చేసి చూస్తే చాలు. ఎందుకంటే ఇది ఒక అద్భుత శుభ సమయం అన్నమాట. కాబట్టి మీ చెయ్యగానే అంటే చేయగానే మీ ఇంటి శక్తి అనేది మారిపోతుంది. ఇంట్లోకి ఒక అద్భుత ప్రకంపనం మొదలవుతుందన్నమాట. ప్రతి మూలలో కూడా సానుకూల శక్తి అనేది నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు. మీరేదో పెద్ద యాగాలు చేయాల్సిన అవసరం లేదండి, ఎక్కడో గుడి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పని, దాన్ని మీరు మీ ఇంటి తలుపు దగ్గర ఉంచాలంతే. అదే మీ ఇంటికి శుభాన్ని ఆహ్వానిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం చెప్పుకునే ముందండి, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ పరిహారానికి సంబంధించిన స్విచ్ బోర్డు అనేది కూడా ఇప్పుడు చెప్పుకుందాం. తర్వాత పరిహారం ఏమిటి అన్నది చూద్దాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు రెండు చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తుందనే చెప్పాలి. ఏది పరిహారంతో పాటు స్విచ్ బోర్డ్ అనుకున్నా కూడా మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా స్విచ్ వర్డ్ వచ్చేసండి క్లియర్ డివైన్ కౌంట్ now.
రేపు సోమవారం రోజు అన్నమాట. మీరు ఈ పరిహారం చెయ్యము అనుకున్నవారు లేదా పరిహారం చేసేవారైనా సరే, పరిహారం చేసే ముందైనా మూడు సార్లు గట్టిగా లేదా మనసులో ఇలా చెప్పండి, clear divine count now, clear divine count now అనుకొని చెప్పేసుకోండి. ప్రతిసారి జపిస్తున్నప్పుడు మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు, పాపాలు, శాపాలు పొగల ఆవిరైపోతున్నట్లు ఊహించండి. అంతేకాకుండా మీ ఇంట్లోకి బంగారు కాంతి ప్రవహిస్తున్నట్టు అలా ఊహించేసేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఈ స్విచ్ వర్డ్స్ వల్ల మీ మనసు సరిగ్గా ఫోకస్ అవుతుందన్నమాట. పరిహారం వల్ల దైవశక్తి సక్రమంగా పనిచేస్తుంది. మీరు రెండు కలిపినప్పుడు ఫలితం వేగంగా, శక్తివంతంగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ స్విచ్ వర్డ్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. ఏమిటంటే మీనింగ్ క్లియర్ అంటే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు, పాపాలు, పితృశాపాలు అన్నీ తొలగిపోవటానికి. డివైన్ అంటే దైవ ఆశీర్వాదం పొందటానికి, విశ్వశక్తి సహాయం అందుకోవటానికి. కౌంట్ డబ్బు, సంపద, వరాలు ఎక్కువ కావటానికి. నౌ వెంటనే ఫలితం రావటానికి అన్నమాట. ఎలా ఉపయోగించాలి అంటే రేపు సోమవారం ఉదయం మీరు ఈ పరిహారాన్ని చేయటానికి ముందు మూడు సార్లు లోపల ఈ స్విచ్ బోర్డ్ని జపిస్తే సరిపోతుందన్నమాట. ఇది చేయగానే మీరు కేవలం పితృశాపం తొలగించటం మాత్రమే కాదండి, మీ అదృష్టం, డబ్బు ప్రవాహాన్ని లాక్ చేసి ఉన్న తలుపుల్ని తెరుస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇక మనం పరిహారం ఎలా చేయాలో దానిలోకి వెళ్ళిపోదాం. మీకు ఈ పరిహారానికి కావాల్సిందండి ఒక ప్రమిద కావాలండి, మట్టి ప్రమిద. అది పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదన్నమాట. ఒక మట్టి ప్రమిద మాత్రమే కావాలి. మీరు ఆ ప్రమిద అనే దాన్ని తీసేసుకోండి. ఈ పరిహారానికి మనకు కావాలి. మీకు సందేహం వస్తుంది, ఈ మట్టి ప్రమిద మాత్రమే ఎందుకు కావాలండి అంటే, మట్టి ప్రమిదలోనేనండి భూమి శక్తి అనేది ఉంటుంది. మట్టి అంటే భూమితత్వం. ఇది మన ఇంటి లోపల స్థిరత్వం, శాంతి, శక్తిని తీసుకువస్తుందన్నమాట. మీరు ఈ మట్టి ప్రమిదని తలుపు దగ్గర పెట్టగానే భూమితత్వం అనేది బలపడుతుంది. దాంతో ఇంట్లో ఉండే దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అనేది నేలలోకి వెళ్ళిపోతుంది. ప్రమిద అనేది ఏమిటంటే శక్తిని నిల్వ చేసే పవర్ఫుల్ ఆకారం అనేది చెప్పాలన్నమాట. ఏమిటంటేనండి పితృశాపాలు అనేవి, పాపాలు అనేవి తొలగించడానికి ఈ భూమి శక్తి అవసరం ఉంటుందన్నమాట. ఈ మట్టి ప్రమిద వాడితే కనుక పాపాలు భూమిలోకి శోషించబడతాయి. ఇది సహజమైన హాని లేని పరిష్కారం అనేది చెప్పాలి. అంతేకాకుండా ఈ మట్టి ప్రమిద వలన ఇంట్లో స్థిరమైన వైబ్రేషన్ అనేది వస్తుంది, డబ్బు కురుస్తుంది, కానీ నిలవదు అన్న సమస్య తొలగిపోతుందన్నమాట. ఈ పరిహారం వల్ల డబ్బు కేవలం వస్తే సరిపోదు, అది ఇంట్లో నిలిచిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా మట్టి అనేది పంచభూతాల్లో పవిత్రమైంది, శివుడికి అత్యంత ప్రీతికరమైంది. పితృదేవతలు కూడా మట్టిని భూమి రూపంలోనే తృప్తి చెందుతారనే చెప్పాలి. అందుకే ఈ పరిహారాన్ని పితృశాపం తొలగించడంలో, ఏడు జన్మల దరిద్రాన్ని వదిలించుకోవటంలో ఈ అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు.
తర్వాత మనకు కావాల్సిన ఇంకొక వస్తువు ఏమిటి అంటేనండి తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు అనేవి ఆధ్యాత్మిక పరిహారాలు అన్నిటికీ చేయటానికి ఉపయోగిస్తారు. దృష్టి దోషాన్ని తొలగించే గొప్ప శక్తి ఈ తెల్ల ఆవాలకి ఉంది. అంతేకాదు ఇంట్లో సరే వ్యాపారంలో కూడా ఏంటి మనం బిజినెస్ చేసే ప్లేసుల్లో కూడా ఈ తెల్ల ఆవాల్ని చుట్టి వేస్తారనమాట. చాలానే మన video లో కూడా చెప్పబడిందండి. చాలా వేద శాస్త్రాల్లో కూడా ఈ తెల్ల ఆవాల గురించి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ తెల్ల ఆవాలు అనేవి దుష్టశక్తుల్ని పోగొట్టేది, దిష్టిని పోగొట్టేది ఈ తెల్ల ఆవాలు. అంతేకాదు ఈ తెల్ల ఆవాల్ని ఇప్పుడు వాడటం వల్ల ఏంటంటే ఇది మహాలయ పక్ష రోజులు కాబట్టండి, అంటే పితృపక్ష రోజులు కాబట్టి పితృకర్మల్లో శ్రాద్ధంలో ఎప్పుడు తెల్ల ఆవాల్ని కూడా వాడతారనమాట. వీటి వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు, శాంతి పొందుతారు. కాబట్టి తెల్ల ఆవాలు పెడితే కనుక మనం ఈ పరిహారంలో పితృశాపం తొలగటం అనేది చాలా వేగంగా జరుగుతుంది. అంతేకాదు శాస్త్రాల ప్రకారం తెల్ల ఆవాల్ని పాపనాశిని అని కూడా పిలుస్తారనే చెప్పాలి. ఈ మట్టి ప్రమిద దగ్గర తెల్ల ఆవాలు అంటే మట్టి ప్రమిదలో తెల్ల ఆవాలు తెల్ల ఆవాల్ని కనుక ఉంచితే మీ ఇంట్లోని పాపశక్తులన్నీ శోషించబడతాయన్నమాట. ఇంటి శక్తి అనేది పవిత్రమవుతుంది, మంచి శక్తి ప్రవహిస్తుందని కూడా చెప్పవచ్చు. మీ ఇంట్లోకి మంచి అద్భుతమైన శక్తి అయితే ప్రవేశిస్తుందన్నమాట. అంతేకాదు తెల్ల ఆవాలు కేవలం శాంతిని ఇవ్వటం మాత్రమే కాదండి, ఇవి సంపదను నిలిపే శక్తిని కలిగి ఉంటాయన్నమాట. మీరు డబ్బు సంపాదించినా అది ఎక్కడికో పోతుంది అని ఫీల్ అవుతూ ఉంటే ఈ పరిహారం వల్ల డబ్బు నిలవటం మొదలవుతుందన్నమాట. ఈ తెల్ల ఆవాలను ఏం చేస్తారు తెలుసా అండి, శివుడి అభిషేకంలో స్నానంలో కూడా ఉపయోగిస్తారు. రేపు సోమవారం రోజు కనుక ఈ విధంగా పెట్టారే అనుకోండి, ఇక అద్భుతాలే జరుగుతాయి మీ ఇంట్లో అని పండితులు అంటున్నారు. శివుడు పాపాలను క్షమించేవాడే కాబట్టి తెల్ల ఆవాలు పెడితే ఆయన ఖచ్చితంగా తొందరగా అనుగ్రహం అనేది ఇస్తాడనమాట. ఈ తెల్ల ఆవాలంటే లోపల నెగిటివ్ ఎనర్జీని తీసేసి చక్కగా పాజిటివ్ ఎనర్జీని మీ ఇంట్లో పెడతాయనే చెప్పాలి. ఈ తెల్ల ఆవాలండి చాలామంది ఇళ్లల్లో కూడా ఉండవన్నమాట. ఏమిటంటే ఏదైనా మీరు సూపర్ మార్కెట్లలో అక్కడికి వెళ్ళి కొనుక్కుంటే దొరుకుతాయన్నమాట. సాంబ్రాణిలో కూడా వేస్తారనమాట ఈ తెల్ల ఆవాల్ని. ఈ పొగ ఇంట్లో ఉంటే కనుక దాని పొగ వల్ల ఎలాంటి దృష్టి దోషాలుండో దుష్టశక్తులు అనేవి మన ఇంటిని విడిచిపోతాయి అని కూడా చెప్తారు. అందుకే మన ఇంట్లో కొన్ని తెల్ల ఆవాల్ని పెట్టుకుంటే మంచిదని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక దాని తర్వాత మనకు అవసరమైన ఇంకొక వస్తువు ఏమిటి అంటే మిరియాలండి. ఈ మిరియాలు కూడా ఆధ్యాత్మిక పరిహారాల్లో చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి అని కూడా చెప్పుకోవచ్చు. మనం ఒక మిరియాల దీపం ఒక ఎరుపు వస్త్రంలో పెట్టిన మిరియాల్ని ఇలాంటి ఏ పరిహారం చేసినా కూడా అండి మీకు అద్భుతాలే జరుగుతాయనే చెప్పాలి. మన ఇంటికి ఉండే దుష్టశక్తులు, దిష్టి, అసూయ వల్ల వచ్చే అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మనకి ఎలాంటి ప్రమాదాలు అనేవి కూడా జరగవు ఈ మిరియాలతో కనుక మనం పరిహారాలు చేసుకుంటే. ఏమిటంటేనండి ఇవి శక్తిని ఉత్పత్తి చేసే సంఖ్యలో మనం బేస్ సంఖ్యలోనే ఎందుకు తీసుకోవాలండి అనే డౌట్ మీకు వస్తుంది కాబట్టి చెప్తున్నాము. ఇవి శక్తిని సృష్టించే సంఖ్యలు అనేది చెప్పుకోవాలన్నమాట. ఇవి నెగిటివ్ ఎనర్జీని పగలగొట్టి కొత్త శక్తిని సృష్టిస్తాయి. అందుకే పరిహారాల్లో ఎక్కువ బేసి సంఖ్యలే వాడతారు ఈ అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మిరియాల సంఖ్య అంటే ఏమిటంటే శుద్ధి చేసే శక్తి మిరియాలకు ఉంటుంది. మిరియాలు నల్ల రంగులో ఉంటాయి కాబట్టి చెడు శక్తుల్ని శోషించే శక్తిని కలిగి ఉంటాయి. మిరియాల వాసన వల్ల దుష్ట శక్తి, అట్లాగే దృ దుష్ట దృష్టి, నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. బేస్ సంఖ్య ప్లస్ మిరియాలు శక్తివంతమైన రక్షణ కవచం అనేది చెప్పాలి. మీరు ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది మిరియాలు తీసుకొని పరిహారం చేస్తే ఇంట్లో ఉండే దృష్టి దోషం అనేది పోతుంది. పితృశాపం వల్ల కలిగే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. కొత్త సంపద శక్తి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఆగమ శాస్త్రాల్లో మిరియాలు బేస్ సంఖ్య వాడితే గ్రహ దోషాలు తగ్గుతాయని కూడా చెప్పబడిందండి. ముఖ్యంగా సోమవారం రోజున చేస్తే చంద్రగ్రహం అనేది మీకు బలపడుతుంది. దాంతో మీ మనసు అనేది ప్రశాంతంగా మారుతుంది. మనసు ప్రశాంతంగా మారటంతోనే ఆటోమేటిక్గా ఆర్థిక స్థిరత్వం అనేది వస్తుందన్నమాట. ఇక అండి మనకి చివరిది ఏమిటంటే చాలా ముఖ్యంగా అవసరమైన వస్తువు ఏమిటి అంటే తెల్ల గుగ్గిలం అండి. ఈ తెల్ల గుగ్గిలం అనేది కూడా ఒక వైద్య గుణం కలిగిన ఒక అద్భుతమైన పరిహార వస్తువు అనేది చెప్పాలి. ఏమిటంటే ఆధ్యాత్మిక శక్తులని రప్పించగలిగే, ప్రతికూల శక్తుల్ని తట్టుకో తరిమి కొట్టగలిగే ఒక పూజకు ఉపయోగించబడే ఒక వస్తువు ఇది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది మంచి సువాసన ఉంటుంది కూడా. ఇది ఏమిటంటేనండి దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను తరిమి కొట్టడానికి సహాయపడుతుంది. దీన్ని కూడా మనం సాంబ్రాణిలో వేస్తామన్నమాట. ఈ సాంబ్రాణిలో నుంచి వచ్చే సువాసన ఏమిటంటే మనసును ప్రశాంతపరిచి మంచి ఆలోచనలను మనకు ప్రేరేపిస్తుంది ఇది వేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా మీకు మా youtube షాపింగ్లో ఉన్నాయండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తీసేసుకోండి. వేరే పరిహారాలకు కూడా మీకు చక్కగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. ఏమిటంటేనండి మన ఇంట్లో ఉన్న చెడు ప్రకంపనాలు మన ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవాలి అంటే ఈ వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. మీరు ఎక్కువ కొనలేకపోయినా మీరు ఎంత కొనగలరో అంత కొని చక్కగా ఇంట్లో పెట్టుకుంటే మీకు తగిన సమయం వచ్చినప్పుడు దీన్ని కొనుక్కోకుండా చక్కగా వాడేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే పటిక బెల్లంలా డైమండ్ షేప్లో ఉంటుందండి. దీన్ని మీరు పౌడర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఒక రాయి పెట్టి బాగా పొడిలాగా చేసేసుకొని పెట్టేసుకోండి, రాయితో చితక్ కొట్టేసి. ఇప్పుడు అది మనకి పటిక బెల్లంలాగే దొరుకుతుంది కాబట్టి దాన్ని చక్కగా మీరు ఇలా పౌడర్ లాగా చేసుకొని కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. కాకపోతే మీరు ఇప్పుడు ఈ పరిహారానికి మటుకు రాయిలాగానే పెట్టాలి, పౌడర్ పెట్టకూడదు. ఇక ఈ పరిహారానికి మనం కావాల్సిన వస్తువులన్నీ చెప్పుకున్నాం కదండి. ఒక మట్టి ప్రమిదని తీసుకొని అందులో ఈ తెల్ల ఆవాలు వేసుకొని దాని మీద ఈ తెల్ల గుగ్గిలం పెట్టేసుకోండి. దాని మీద మీరు ఐదు మిరియాలో, ఏడు మిరియాలో, తొమ్మిది మిరియాలో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఉదయాన్నే మీరు ఏం చేస్తారంటే ఇలా పెట్టేసుకోండి. రేపు ఉదయాన్నే అన్నమాట, సాయంత్రం కాదు. బ్రహ్మ ముహూర్తంలో కుదిరితే పెట్టుకోండి, లేదా ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో దీన్ని దేవుడి దగ్గర పెట్టేసి అలాగే ఉంచేసేయండి.
ఇక రా మధ్యాహ్నం సాయంత్రం వరకు అలాగే ఉంచేసేయండి. రాత్రి తర్వాత మీరు దీన్ని తీసుకురావాలి బయటికి. ఇంకా దేవుడు గది ముందు నుంచి, అంటే దేవుడు ముందు నుంచి, దేవుడు ముందు పెడతారు కదా ఉదయం పెట్టిన దాన్ని మీరు రాత్రి తీసుకురావాలి బయటికి. రాత్రి వచ్చిన తర్వాత మీరు చీకటి పడిపోయిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని గుమ్మం బయట పెట్టేసేయండి. మీరు ఇలా పెట్టేసి వదిలేయండి అనమాట. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు అనమాట మీరు ఏం చేస్తారంటే గుమ్మం దగ్గర ఉంచిన దీన్ని, ఈ తెల్లవాళ్ళని, మట్టి ప్రమిదని, ఇందులో మిరియాలు, గుగ్గిలం అన్నీ ఉంచుతారు కదా, ఇవి
వీటన్నిటిని తీసుకోనండి. గుగ్గిలాన్ని, మిరియాల్ని వీటిని మెత్తగా పొడిలా చేసేయండి. చేసేసిన తర్వాత మీరు మళ్ళీ ప్రమిదలో వేసి మరుసటి రోజు సాయంత్రం అండి, ఇదంతా కూడా రేపు సోమవారం మీరు పెట్టి ఉంచేస్తారు రాత్రంతా. ఎల్లుండి మంగళవారం రోజు సాయంత్రం ఏం చేస్తారు, వీటన్నిటిని పొడి చేసేసి చక్కగా వెలిగించేసండి. మీ ఇంటి చుట్టూ తిప్పి ఈ పొగను చూపించేసేయండి. చూపించేసి తర్వాత తీసుకు
మొత్తం కొండెక్కిపోయిన తర్వాత ఆ మిగిలిన బూడిద ఉంటుంది కదండి, దాన్ని తీసుకువెళ్ళి బయట పారేసేయండి ఎవరు తొక్కని ప్రదేశంలో. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఏడు జన్మల పాపాలు అనేవి తీరిపోతాయి. డబ్బుల వర్షం అనేది అయితే కురుస్తుంది. పితృశాపం హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతుందనే చెప్పాలి. మీకు అసలు ఉండదన్నమాట ఇంకా పితృశాపాలు అనేవి. అంతేకాకుండా ఇంట్లోకి సంపద అనేది ఒక వర్షంలా ప్రవహిస్తూనే ఉంటుంది. డబ్బులు అనేవి మీకు అసలు ఖర్చే కావు అని కూడా పండితులు అంటున్నారు.